హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేము వచ్చేసి అయితే ఇప్పుడైతే హోటల్కి వచ్చామండి. ఇదైతే ఇప్పుడైతే స్కూలు హాలిడేస్ కాబట్టి ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి స్కూల్ కదా, ఇంకా బయటికి వెళ్ళడానికి ఉండదు కాబట్టి ఇంకా ఇప్పుడే సా ఎంజాయ్ చేయాలి కదా. ఇలా అయితే అరబీ వాళ్ళు అందుకని చెప్పేసి అయితే ఇలా అయితే సాపర వెళ్ళలేదండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్ల ఉంది, దానివల్ల అయితే సాపర వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. దానికోసం అని చెప్పేసి ఇంకా హోటల్కి అయితే వచ్చారు ఒకరోజు ఇక్కడ పిల్లల్ని ఆడించడానికి. ఒక నైట్ ఇక్కడే ఉంటాం అనమాట. ఇది వచ్చేసి అయితే కొత్తగా కట్టిన కొత్త హోటల్ అంటే ఇది. దీన్ని ఏమొచ్చేసి అయితే చెప్తానండి నెక్స్ట్ వీడియోలోను. ప్రస్తుతానికి అయితే ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడైతే ఇది లోపల అనమాట ఎంట్రన్స్. చాలామంది ఉన్నారండి. ఇప్పుడైతే స్కూల్ లేదు కదా, పిల్లలందరికీ హాలిడేస్ కాబట్టి సాపర్ వెళ్ళిన వాళ్ళు, ఇంకా హోటల్లో ఉండడానికి వచ్చిన వాళ్ళు చాలామంది అనమాట. ఫుల్గా ఉంది జనం అయితే, ఫుల్గా ఉన్నారు, చాలామంది ఉన్నారు. మేము కూడా వచ్చినాం అనమాట. మేడం తీసుకొచ్చింది, మా మా మేడం వాళ్ళ పెద్ద కూతురు అనమాట ఇప్పుడు తీసుకొచ్చింది. అయితే మేము ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఉన్నాం. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా వేరే ఇంటికి మారేమని, వాళ్ళ ఇంట్లో నుంచి అనమాట వచ్చింది ఇప్పుడు. అదైతే ఎంట్రన్స్ అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే రూమ్స్ రూమ్స్ మూడు రూమ్లు అయితే బుక్ చేశారు మొత్తం మొత్తం అందరికీ. పిల్లలు అయితే ముగ్గురండి, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్. మేమైతే ముగ్గురు ఉన్నాం. మా అందరికైతే మొత్తం మూడు రూములు బుక్ చేశారు. ఇప్పుడైతే ఇవన్నీ రూమ్స్ అనమాట, హోటల్ రూమ్స్ లోపల. ఎందుకంటే పిల్లలు ఇలా పక్కనే ఉన్నారండి, నా పక్కనే ఉంది మేడం, అందుకని చెప్పేసి అయితే నేను పెద్దగా వీడియోస్ అంత క్లారిటీగా అయితే వీడియో తీయలేదు రూమ్స్ అయితేనే. ఇప్పుడైతే రూమ్స్ ఇచ్చారన్నమాట. ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి అయితే విండోలో నుంచి అనమాట ఇది వ్యూ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు ఆటలు ఆడించడానికి పిల్లల్ని అయితేనే. ఒక రోజు అయితే ఇంకా ఒక నైట్ ఉంటామంతే, మార్నింగ్ వెళ్ళిపోయామండి. ఒక నైటే ఉన్నాము ఆ హోటల్లో అయితే. ఇది వచ్చేసి అయితే మా సామాన్లు తీసుకొచ్చారు. మేము తెచ్చుకున్న సామాన్లు ఇలా హోటల్ తీసుకొస్తారు కదా, తీసుకొచ్చినారనమాట. ఇది వచ్చేసి అయితే మాకు ఇచ్చిన రూమ్ అనమాట. మాకు మా ముగ్గురికి ఇచ్చారు, మా అక్క నేను ఇంకో పిలిపినేమ ఉంది, మా ముగ్గురికి ఈ రూమ్ ఇచ్చారనమాట. మా మా ముగ్గురికి ఇచ్చిన రూమ్ ఇది. నేనైతే ఇంకా రూములు తీయలేదు మేడం రూములు, ఎందుకంటే మేడం ఇంట్లో లోపలే ఉంది రూమ్లోనే, అందుకని చెప్పేసి మేడం రూమ్ అయితే తీయలేదు. ఇది వచ్చేసి అయితే మాకు ఇచ్చిన రూము. రూమ్ కూడా అంత క్లారిటీగా తీయలేదండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళడమే మా ఊళ్ళు ఇంకా సంతోషం తట్టుకోలేక ఇంకా ఇప్పుడు ఆటలకి వెళ్ళిపోదామా అని ఇంకా వీడియో కూడా తీసుకునేట్లేదు నన్ను. అలా వీడియో ఫోన్ తీసుకున్నా కానీ ఊరుకోవట్లేదు అసలు ఈ పిల్లలు అయితేని. ఇంకా ఏదో నా వీడియో అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాకు కూడా గుర్తుగా ఉండాలి కదా అని చెప్పేసి. అలా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత మా లగేజ్ అంతా సెట్ చేసుకున్న తర్వాత మేమైతే స్విమ్మింగ్ డ్రెస్ అయితే <laughs> స్విమ్మింగ్ డ్రెస్సులు కొన్నారు మొత్తం అందరికీ. స్విమ్మింగ్ డ్రెస్ అయితే వేసుకుని స్విమ్మింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు ఇదంతా అయితే స్విమ్మింగ్ ఏరియా అనమాట.
చాలా బాగుందండి, మామూలుగా లేదు. అరబ్బులు అయితే చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మొత్తం అందరు ఖాళీయే కదా. ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇలాంటివన్నీ తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి ఇంకా ఇంటి దగ్గర ఉండి బోరు కొడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలాంటి ప్లేస్లకు వస్తూ ఉంటారు అనమాట పిల్లల్ని తీసుకుని. చాలామంది అయితే ఇక్కడే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా ఉన్నారంట. మన ఇండియా వాళ్ళు కూడా కనిపించారు, కానీ వీడియో అయితే తీయడానికి కుదరలేక నేను తీయలేదు. చాలామంది ఉన్నారు. మేమైతే వన్ నైటే ఉన్నాము, ఎందుకంటే ఇందులో చిన్నపిల్ల ఉందండి. ఆ పిల్ల అయితే గమ్మున ఎక్కడ పడుకోవట్లేదు, ఏడుతుందని చెప్పేసి ఇంకా ఒక్క నైట్ ఉన్నామంటే అదైనా పెద్ద పిల్లలు వాళ్ళు ఇసుకెత్తారని చెప్పేసి వాళ్ళ కోసమని వచ్చారు ఇక్కడికైతేని. ఇక్కడైతే ఇంక నేను స్విమ్మింగ్ అయితే చేయకూడదని ఫిక్స్ అయ్యాను, కానీ వెళ్ళకూడదని, నాకు హెల్త్ బాగుంటలేదండి అందుకని చెప్పేసి. కానీ మా ఇంట్లో ఈ పిల్లలు అయితే అస్సలు ఊరుకోవట్లేదు వచ్చేదాకా, అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇంకా వెళ్ళాలని ఫిక్స్ అయినా. ఇంకా ఇక్కడికి చాలాసేపు అయితే వెళ్ళకూడదని ఇంకా చాలాసేపు వెళ్ళలేదు, కానీ అసలు ఊరుకోవట్లేదండి పిల్లలు. అమ్మో రాక్షసులు, మామూలు రాక్షసులు కనమా అనమాట. అదే కనుక మా ఇండియా వాళ్ళు అయితే మాత్రం మామూలుగా ఉండదు అసలు. ఈ పిల్లల్ని ఏమనకూడదు కాబట్టి ఇంకా ఎక్కడికక్కడ కంట్రోల్ చేసుకుని ఉంటున్నాను నేనైతేని. తర్వాత అయితే ఎలాగా నేను ఇంకా రావట్లేదని చెప్పేసి నా మీద నీళ్ళు నీళ్ళు కూడా వేసేసింది పిల్ల, ఎందుకంటే తడిసిపోతే వస్తానని చెప్పేసి. చాలాసేపు అయితే రానని చెప్పి నేను వెళ్ళలేదు, తప్పదు కదా ఇంకా. అప్పటికే నాకు జలుబు చేసిందండి, హెల్త్ బాగోలేదు, అయినా కానీ ఇంకా ఊరుకోవట్లేదని చెప్పేసి ఇంక వెళ్ళాల్సి వచ్చింది. అక్కడైతే ప్లేస్ అయితే మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆల్రెడీ ఇక్కడ ఖత్తర్లో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళే ఉంటారు, ఒకవేళ వీడియో చూస్తే కామెంట్ చేయండి ఎవరైనా వెళ్తే ఇదే ప్లేస్కి. చూస్తున్నారు కదా చాలామంది ఉన్నారు, వీళ్ళందరూ అరబులేనండి. ఇంకా వీడియో అయితే ఇంకా చాలా ఉంది, రెండు వీడియోలు వస్తాయి, నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. టూ డేస్ ఉన్నాం కదా మేము, వన్ నైట్ ఉన్నాం. ఒక మార్నింగ్ కూడా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మధ్యాహ్నం ఫోర్ ఫోర్ ఆ టైం కల్లా ఇంటికి వచ్చేసామండి. త్రీ థర్టీ అలా ఫోర్ అవుతుందిలేండి ఆల్మోస్ట్, ఆ టైంకి వచ్చేసినాం. ఒక నైట్ అయితే స్పెండ్ చేసినాం, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా మాకు కూడా మెమొరీగా ఉంటుందని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. ఇదంతా అయితే మొత్తం చాలా ఉన్నాయండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు మొత్తం అన్నీ మొత్తం అంతా అనమాట. అంత మొత్తం ఆ ఏరియా అంతా స్విమ్మింగ్దే. ఇంకా మొత్తం అదంతా ఇంకా డబ్బులు అయితే మొత్తం పే చేస్తారు కదండి, అలాగా ఇంకా మొత్తం ఫ్రీగా లోపల ఆడుకోవడం, మనకి నచ్చిన ప్లేస్ దగ్గర ఆడుకోవడమే. ఇంకా పిల్లల పిల్లలతో అయితే స్విమ్మింగ్ చేయడం. అలా అయితే స్విమ్మింగ్ అయితే చాలాసేపు చేశారు. నేను కూడా చే నేను కూడా చేసాము, మేము కూడా చేసాం. నేను మా అక్క ఇంకో పిలిపినామె ఉందండి, ఆమె కూడా చేసాం. చేసిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి కాసేపు కూర్చున్నా నేనైతే. ఇంకా నేను వాళ్ళతో వాగలేకపోతున్నాను, ఎందుకంటే అస్సలు మాట్లాడట్లేదండి, ఆ వాటర్లోకి వెళ్ళిపోతున్నారు, అసలు ఎంత రమ్మని రావట్లేదు. వాళ్ళతో పాటు నన్ను కూడా తీసుకెళ్తున్నారు.
అందుకని చెప్పేసి నేనైతే బయటకు వచ్చి కూర్చున్నాను. అయినా కానీ అలా అయినా వినరు కదండి అనట్లేదు. మా అక్క అయితే పాపం తిరుగుతుంది. సర్లే అని చెప్పేసి ఇద్దరము అలా అంటే ఇద్దరు పిల్లలండి, మొత్తం ముగ్గురు పిల్లలు కదా, ముగ్గురికి ముగ్గురిని అప్పచెప్పారనమాట మనిషికి ఒకళ్ళు. మామూలుగా కదమంటే సుక్కలు పగల సుక్కలు చూపించారనమాట, మామూలుగా చూపించట్లేదు. ఇది అలా అయితే చాలాసేపు స్విమ్మింగ్ చేసాం. ఇదంతా అయితే ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఫైవ్ థర్టీ అలా అవుతున్నట్టు అవ్విందండి టైము ఆ టైంకి అయితే. అలా అయితే మొత్తం అంతా తిరిగినాం. తర్వాత చూస్తున్నారు కదా, మా అక్క అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసి చేసింది. మా మా అక్కకైతే పెద్ద పిల్లలు అప్పచెప్పారు, నాకైతే చిన్న పిల్లలు అప్పచెప్పారు అనమాట. మామూలుగా లేదు అసలు. మే మేమే ఎంజాయ్ చేయడమేమో కానీ వాళ్ళైతే ఒక ఆట ఆడుకున్నారనమాట మమ్మల్ని అయితే, మామూలుగా కాదు. తిరిగి తిరిగి అయితే మాకు నీరసం వచ్చింది. అలా స్విమ్మింగ్ చేసేసి బాగా అలసిపోయిన తర్వాత ఇంకా నీరసం వచ్చింది. ఈవినింగ్ అయితే వచ్చేసినాక స్నానం చేసి శుభ్రంగా రూమ్కి వచ్చి స్నానం చేసి తర్వాత ఫుడ్కి అయితే వచ్చినాం. ఇదైతే హోటల్ అండ్ లోపల మెనూ మొత్తం వాళ్ళే ఇస్తారు, మనకి నచ్చింది ఫుడ్ తీసుకోవడమే. అసలు ఆ ఫుడ్ నేను వీడియో మొత్తం తీద్దాం అనుకున్నా, అసలు ఎక్కడండి పిల్లలు అసలు మామూలుగా కాదు, తీయని కూడా తీయనివ్వట్లేదు అసలు. నన్ను అయితే ఇంక అత్మాను ఇంక అత్మాను నువ్వు వీడియోలే తీసుకుంటున్నావు అని అంటున్నారు. అందుకని చెప్పేసి ఇంకా నేను కొన్ని వీడియోలు అయితే స్కిప్ అయిపోయింది, చే తీయలేదు నేను. ఇదంతా వచ్చేసి అయితే హోటల్ అండి లోపల ఆ హోటల్కి సంబంధించింది. మేము మామూలుగా ఫుడ్ అంతా మనకి నచ్చిన ఫుడ్ మనం తెచ్చుకుని పెట్టుకోవడం తీసుకోవడమే, మనకి ఏం కావాలంటే అదని చెప్పేసి అనమాట. మొత్తం అన్నీ ఉన్నాయి, వెజిటేబుల్స్ కాడి నుంచి మొత్తం అన్నీ అనమాట. మనకు నచ్చిన ఫుడ్ తీసుకోవడమే. ఇదంతా అయితే ఇంకా పక్కన అయితే మేడం ఉందని చెప్పేసి నేను అంతగానో వీడియో తీయలేదు, ఎందుకంటే రెండు టేబుల్ పక్క పక్కన టేబుల్లో కూర్చున్నాం, మేడము అలా హస్బెండ్ పిల్లలు మేమందరం. అందుకని చెప్పేసి అయితే ఒక సైడ్కి అయితే నేను తీయలేదు, ఎందుకంటే అలా తీయకూడదు కదా. ఈ పిల్లల్ని కూడా పెట్టకూడదండి అసలు వీడియోలో ఫేస్ అసలు. కానీ అసలు ఈ పిల్లలు అయితే నా వెనకాలే తిరుగుతున్నారు. అది ఏదన్నా స్టిక్కర్ పెట్టినా కానీ వాళ్ళు తిరుగుతున్నారు కదా, ఎలా అయినా ఫేస్ కనిపించేస్తుందని చెప్పేసి సరేలే ఏమైతేలే అని చెప్పేసి ఉంచేసిన నేను. ఇంకా అలా ఫేస్లు అయితేని చూస్తున్నారు కదా. ఇదైతే మళ్ళీ తర్వాత మళ్ళీ అది నచ్చలేదని మళ్ళీ వెళ్ళింది అనమాట. పెద్ద పిల్ల వెళ్తుంది కదండి, ఆ పిల్లే మా ఇంట్లో పిల్ల. అప్పుడైతే తీసినమాట. అప్పుడు కూడా తీయనివ్వట్లేదండి సరిగ్గా. అసలు ఏంటి ఐటమ్స్ చూపిద్దాం అనుకున్నాను నేను వీడియోలో అసలే, కానీ చూపించే అంత టైం కూడా ఇవ్వట్లేదు నాకైతే. ఇవన్నీ మనకు చికెను ఫిష్ మొత్తం అన్నీ ఉన్నాయండి, మొత్తం అన్ని స్వీటు మొత్తం అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. మనకు నచ్చింది ఫుడ్ తీసుకోవడం అనమాట, పెట్టుకోవడమే. పెట్టుకుని టేబుల్ దగ్గర తెచ్చుకుని తినడం ఇలా అయితే దెయ్యాలు ఇలా అయితే తిరుగుతారు. అది తినేసిన తర్వాత తిండి అయిపోయిందండి. ఇంకా అంత కూడా గ్యాప్ ఇవ్వకూడదు కదా, మళ్ళీ వెంటనే ఐస్ క్రీమ్కి వచ్చారనమాట. ఐస్ క్రీమ్కి రమ్మని చెప్తే వచ్చాను. ఇక్కడైతే బస్బూస, ఇక్కడైతే మొత్తం అవన్నీ అరబీ స్వీట్లు అండి, బస్బూస కేకు మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మనకు నచ్చిన స్వీట్ తీసుకొచ్చి మేమైతే ఏ స్వీట్ అయితే ఏం తీసుకోలేదు. మా పిల్లలైతే కేకులు అవి తీసుకున్నారు, కేకులు చాక్లెట్లు అవి తీసుకున్నారు.
ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నారనమాట. ఇవన్నీ అయితే స్వీట్స్ అనమాట. ఇదంతా మైదా పిండితో చేసిన స్వీట్లు అండి. అంత అయినా ఏం బాగాలేదు, ఎంత షుగర్ సిరప్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ వేసారు. కేకులు అనమాట ఇవన్నీ కేకులు. ఇవన్నీ బస్బూసా తెలుసు కదా మీకు, అరబీ స్వీటు ఇవన్నీ. మేమైతే ఏం టేస్ట్ చూడలేదులేండి, మనకు నచ్చింది స్వీట్ తీసుకుని పెట్టుకోవడమే అలా అనమాట. ఇప్పుడైతే ఐస్ క్రీమ్కి వచ్చారు, తిన్నదైతే ఇంకా తినేసారు, అది అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్కి వచ్చారనమాట. ఇదిగోండి అరబ్బుల ఫేవరెట్ అనమాట. ఏంటి తెలుసు కదా మీకు, బన్నలు అనమాట. ఎండిపోయి ఎండిపోయి ఉంటాయి కదా అలాగా, అవన్నీ తినేసి మనం కూడా ఎండిపోవాలి ఇక్కడ కూడా. చూస్తున్నారు కదా, ఇవి అయితే ఐస్ క్రీములు అనమాట. మా పిల్లలు అయితే ఐస్ క్రీములు తీసుకున్నారు. స్ట్రాబెర్రీ, మ్యాంగో, చాక్లెట్, వెన్నీలా మొత్తం ఐదు ఫ్లేవర్స్ ఎన్నో ఉన్నాయండి. మేమైతే మ్యాంగో చాక్లెట్ మేము తీసుకున్నాం, వాళ్ళు వచ్చేసి అయితే అది తీసుకున్నారు. ఇదిగోండి ఫైనల్గా అయితే వచ్చాం, అది కూడా తినేసినాం. ఇదంతా ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాం, ఫ్రూట్స్ కూడా తిన్నాం అనమాట. ఇలా అయితే మొత్తం డిన్నర్ అయితే ఇలాగా స్నానం అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత అరిగిదా ఇప్పుడైతే తినేసినాం. ఇప్పుడు ఇది అరిగిదాకా ఇప్పుడు కాసేపు అలా వాకింగ్ చేయడానికి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైటు పదకొండు అలా అయిందనమాట. అప్పుడు ఆ టైంలో కాఫీ కావాలని చెప్పేసి వచ్చారు కిందకి. ఎందుకంటే హోటల్ ఆల్రెడీ బుక్ చేసిన హోటలే కాబట్టి మనం ఎప్పుడు వచ్చి తీసుకున్న ఇవ్వ తాగొచ్చు కదా అనే విధంలో వచ్చారు పదకొండున్నరకి. అప్పటికైతే మొత్తం షాప్ కట్టేశారు. ఇంకా ఏమీ చేసేది ఏమీ లేక ఇంకా అలా కాసేపు అయితే ఆ మాల్లో కాసేపు అటు ఇటు తిరిగినామన్నమాట. ఇదనమాట. ఇక్కడైతే పైన రూమ్స్ ఉన్నా కదా, రూమ్లో కూర్చోవాలంటే కూర్చోలేరు కాబట్టి ఇలాగ ఎంతసేపు తిరగడమే అలవాటు కదా, అందుకని చెప్పేసి పైన రూమ్లో ఉన్న ఉన్న వాళ్ళందరూ కిందకు వచ్చి కాసేపు అలా అలా వాకింగ్ చేస్తున్నారు అనమాట. అంటే బయటికి వెళ్ళడానికి లేదు, ఇక్కడ మాత్రమే తిరగాలన్నమాట. అది ఇదండి లోపల ఇదంతా మొత్తం మేము స్టార్టింగ్లో చూపించాను కదా ఎంట్రన్స్ అదనమాట, అక్కడ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో ఇంకో వీడియో వస్తుంది, నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. ఎందుకని చెప్పేసి అంటే ఎక్కువ టూ డేస్ ఉన్నాం కదండి, లెంత్ ఎక్కువ వచ్చేసింది వీడియో, అందుకని చెప్పేసి టూ పార్ట్ కింద పెడతాను. ఇలా అయితే ఇంకా కాఫీ లేదని చెప్పేసి మొత్తం తిరిగినాం. తర్వాత అయితే రూమ్కి వచ్చేసినామండి. ఇంకా టైము ఇంకా పదకొండు పదకొండున్నర పన్నెండు అయిపోతుంది. మళ్ళీ పొద్దున్నే లేచి స్నానం చేయాలి కదా అని రూమ్కి వచ్చేసినాం. ఇది వచ్చేసి అయితే మా రూమ్ బాల్కనీలో నుంచి తీసిన వీడియో అనమాట. మేము ఇందాక ఇక్కడే స్నానం చేసింది ఈ ఏరియా అంతా. ఇప్పుడైతే నైట్ కాబట్టి ఇలా ఉందనమాట. బాగుంది కదా వ్యూ, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. ఇదైతే నేనైతే మా పిల్లలైతే వద్దు వద్దు అన్నా కానీ వీడియో కష్టపడి వీడియో తీసినది అసలు తీయనివ్వట్లేదు, అసలు తీసి ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. అలా ఉంటుంది అనమాట పిల్లలతోనూ, అరబీ పిల్లలతోనూ. అందరికీ తెలిసిన విషయమే ఇది, మళ్ళీ కొత్తగా ఏం చెప్పనవసరం లేదు ఇక్కడ పిల్లల విషయం అయితే. అలా అనమాట. ఇంకా తినేసినాం కదా, కాఫీ లేదు ఏం లేదు. ఇంకా కాసేపు అయితే బాల్కనీలో కాసేపు కూర్చుందాం. కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా పడుకోవడమే. ఇంకా అక్కడి నుంచి పడితే ఇంకేం లేదు, అంత ఇంకేం లేదు, ఇంకా అలా ఉంటుంది, అలా ఉంది. ఇది మాకు ఇచ్చిన రూము ఆల్రెడీ మీకు చూపించాను కదా, అదనమాట. నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి మీరు కూడా.
అది ఇలా ఉంటుంది అనమాట అరబీ పిల్లలతోనూ. చూస్తున్నారు కదా, ఇదంతా వ్యూ మామూలుగా చూపించాను అంతే మీకు. మార్నింగ్ వ్యూ కూడా పెడతాను. ఓకేనండి, బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్ కూడా.